దేవరుప్పుల మండల కేంద్రంలో జనగామ సూర్యాపేట ప్రధాన రహదారి పక్కనున్న బస్టాండ్ స్థలంలోనే సులభ్కాంప్లెక్స్ నిర్మించాలని MPDO లక్ష్మీనారాయణ, తహసీల్దార్ మహిపాల్ రెడ్డిలకు వినతి పత్రాన్ని అందజేసిన మండల అఖిలపక్ష నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవరుప్పుల మండలానికి నిత్యం ఆయా గ్రామాల నుంచి వచ్చే ప్రజలు, సుదూరాలకు వెళ్లే ప్రయాణికులు, ముఖ్యంగా మహిళలు ఇబ్బందులు పడకుండా బస్టాండ్ స్థలంలోనే సులభ్కాంప్లెక్స్ నిర్మించాలని, బస్టాండ్ స్థలంలో కాకుండా నిరుపయోగంగా ఉన్న స్థలంలో సులభ్ కాంప్లెక్స్ను నిర్మించకూడదని, గత ప్రభుత్వ హయాంలోనే సులభ్కాంప్లెక్స్ నిర్మించాలని సంబంధిత అధికారులు నివేదికను విడుదల చేశారని, కానీ మళ్ళీ ఇప్పుడు ఆ బస్టాండ్ స్థలాన్ని ఒకప్పుడు ఆర్టీసీకి ఇచ్చిన వారి కుటుంబీకులే ఆక్రమించుకోవాలని చూస్తున్నారని, స్త్రీల ఆత్మగౌరవం కాపాడేందుకు ఆ బస్టాండ్ స్థలంలో సులభ్ కాంప్లెక్స్ను నిర్మించాలని అన్ని పార్టీలు, అన్ని సంఘాలు కోరుతున్నాయని తెలిపారు.
మా ఏరియా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసినాం, ఏరియా వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఉంది, ఇది అయిపోయింది సార్. తీయమంటే పైప్ లైన్ తీయమంటే ఆయన ఓనర్ తీయమంటే నేను తీయకుండా అట్లే ఉంచానని ఆయన ఒక క్యాండిడేట్ నాకు చెప్తుండే. ఈ లోపల ఏరియా వాళ్ళు కూడా మా మిత్రులు వచ్చి అట్లేం జరగలేదు, ఎవరికి లేదు, మేము అంత పోరాటం చేసినాం, ఈ విషయం అంతా చెప్పారు, ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పారు. వాళ్ళు చెప్తే వాళ్ళు కామ్గా అయితే అక్కడ ఉన్నారు.
పట్ట ఉన్నది. మా తాత వెంకటరామరెడ్డి పట్ట ఉన్నది. మరి ఈ భూములను ఖాళీ చేస్తారు, చేస్తారా? వాడు 40-50 ఏళ్ళ కింద ఇచ్చినాము. పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇప్పుడు ఆఫీస్ ఎంఆర్ఓ మొత్తం పట్టా ఉన్నది. మా వెంకటరామరెడ్డి గారి పేరు మీద ఉన్నది, మా ఊళ్ళో రెడ్డిల పేరు మీద ఉన్నది. మరి కూడా ఖాళీ చేద్దామా?
అయితే గతంలో
వాళ్ళ అవకాశం కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దయచేసి దాన్ని మాత్రం తప్పుదో పట్టించు. ఎప్పుడో గవర్నమెంట్ ఇచ్చినారు.
ఇప్పుడు దీని మీద ఇప్పుడు శాంక్షన్ గతంలో.
శాంక్షన్ కూడా కావడం జరిగింది. దాన్ని ఇప్పుడు కావాలని చెప్పి ఎక్కడికో మార్చాలని చెప్పి నిరుపయోగంగా ఉండడం కోసం, అంటే ఇదివరకు ఎక్కడెక్కడైతే ఉపయోగం లేకుండా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ వృధా అవుతున్నాయని మనం ఎత్తి చూపే పరిస్థితికి వచ్చినప్పుడు మళ్ళీ మనం ఉపయోగం లేకుండా దాన్ని కట్టడం సమంజసం కాదు. దానికి సంబంధించిన ఆర్డీఓ గారు రావడం జరిగింది, అదేవిధంగా డిఎం గారు కూడా రావడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని పత్రాలు సమర్పించడం కూడా జరిగింది. అప్పుడు ఎంఆర్ఓ గారికి, MPDO గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ప్రతి దగ్గర కూడా అన్ని పార్టీలు, అన్ని సంఘాలు, అన్ని సంస్థలు కలిసే అక్కడ గ్రామాన్ని కానీ ఈ మండల హెడ్ క్వార్టర్లో ఉన్న వ్యాపారస్తులు కూడా దానికి డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి ఉన్నప్పుడు కూడా అట్లా కాదు, ప్రభుత్వమే శాంక్షన్ చేస్తుందని చెప్పి శాంక్షన్ రావడం జరిగింది. ఆ నిధులు ఎక్కడ దుర్వినియోగం కాకుండా దాన్ని ప్రజలకు ఉపయోగపడేటట్టు, ముఖ్యంగా దేవరుప్పుల మండల కేంద్రానికి సంబంధించిన కొన్ని జిల్లాల ప్రాంతాల ప్రజలు కూడా వస్తారు. ఇటు గుండాలను తీసుకుంటే యాదాద్రి జిల్లాకు సంబంధించిన ప్రజలు వస్తారు, అటు తిరుమలగిరి ప్రాంతానికి తీసుకుంటే సూర్యాపేట జిల్లాకు సంబంధించిన వాళ్ళు వస్తారు. కాబట్టి ఇన్ని గ్రామాలకు, ఇన్ని మండలాలకు, ఇన్ని జిల్లాలకు సంబంధించిన ప్రజలు అనేక మంది వస్తూ ఉంటారు. ముఖ్యంగా బట్టల షాపులు కానీ అక్కడున్న వాతావరణంలో స్త్రీలు ఎక్కువ వస్తారు. కాబట్టి స్త్రీ ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం ఆ రోజు ముఖ్యంగా అన్ని పార్టీలు డిమాండ్ చేయడం జరిగింది.
ఈరోజు కూడా మళ్ళీ అన్ని పార్టీలు డిమాండ్ చేసి అక్కడనే నిర్వహించాలి. వేరే ఏ దురుద్దేశం కూడా ఎలాంటి లాలూచి కార్యక్రమాలకు కూడా అలవాటు పడకుండా ఉండి ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ మంచి ఉండేటట్టు చూడాలని చెప్పి అధికారులను వేడుకోవడం జరుగుతుంది, వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా.
మండలంలో గత సంవత్సరం కాలం నుంచి వెళ్ళి దేవరుప్పుల బస్టాండ్ దగ్గర అది బస్టాండ్ స్థలాన్ని గత సంవత్సర కాలం నుంచి అనేక పోరాటాలు అన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం కారణంతో అందులో భాగంగానే ఈ మధ్యకాలంలో ప్రభుత్వం సురభి కాంప్లెక్స్ను కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ నిర్మాణం చేయవలసిన అవసరం అక్కడనే ఉందనే కోసం అన్ని రాజకీయ పార్టీలు, ఈ మండలంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు కోరడానికి, MPDO గారిని కోరడానికి అన్ని రాజకీయ పార్టీలు వినతిపత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఆ సందర్భంగా కొంతమంది కొంత చోటామోటా ఇతర పైరోకారులు కావచ్చు, ఇతర వ్యక్తిగతమైన కారణాలతో అక్కడ నిర్మించొద్దనే కోసం వ్యక్తిగతంగా కొన్ని సూచనలు చేసినట్టు మాకు తెలిసిన సందర్భంగా ఈరోజు ఈ మండలంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా అక్కడ నిర్మాణం చేస్తేనే ప్రజలకు అందరికీ ఉపయోగపడదని కోసం గతంలో సంవత్సరం కాలం చేస్తే అక్కడ ఆర్డీఓ గారు కూడా అక్కడ నిర్మాణం చేయాలని కూడా సందేశం ఆ రోజు ఇచ్చారు. ఆ రోజు నివేదిక కూడా ఇక్కడున్న ఎంఆర్ఓ గారికి, MPDO గారికి, అదే కలెక్టర్ గారికి కూడా ఆ రోజు నివేదిక కూడా వారు ఇవ్వడం జరిగింది.